Hi friends, good morning అందరికీ. Welcome to my channel Swapna Krishna vlogs. ఈరోజు అయితే గుడ్ ఫ్రైడే. సబ్స్క్రైబర్స్ అందరికీ గుడ్ ఫ్రైడే శుభాకాంక్షలు.
మల్లె చెట్టు ఫ్లవర్స్ పూసింది కదా, చాలా బాగా అనిపిస్తుంది.
మంచిగా అనిపిస్తుంది కదా చెట్టు. ఇంకా అంటే నిన్న తెంపలేకున్నాం పూలు, నిన్నటి ఉన్నాయి.
ఇవేంటి కొన్ని పింక్ పింక్ అయినాయి? ఆహా.
నిన్న మనం ఇంకా చాలా పూసినుండే, తెంపినాం మొన్న.
ఇప్పుడు అవును.
ఊరికే నిన్న. ఆ రోజు తెంపినాము.
ఊరికి లేని రోజు మొగ్గలు కూడా తెంచిర్రు అన్నట్టు.
అవును.
ఇట్లాంటి మొగ్గలు కూడా తెంచిర్రు కాబట్టి ఫ్లవర్స్ తక్కువ వచ్చేసినాయి అన్నట్టు.
ఇంకా ఇవన్నీ మొగ్గలు తెంపినాము.
ఓకే, సూపర్ అనిపిస్తుంది చెట్టు.
మంచిగా అయింది చెట్టు.
కొంచెం మందేసి అప్పటికి
మందేసి వాటర్ పోస్తే
సెట్ అయిపోతుంది. ఓకే.
ఇప్పుడైతే వంట చేయడం పూర్తి అయింది. ఇంకా స్నానాలు గిన్నె చేసి అన్నం తినేసి కూర్చున్నాము. ఇంకా ఈరోజు పిల్లలకి గిన్నె స్కూల్ లేదు, గుడ్ ఫ్రైడే కాబట్టి. ఇంకా నిన్నైతే ఒక పార్సల్ వచ్చింది, ఇందులో ఏముందో చూద్దాం ఓపెన్ చేసి.
ఇప్పుడైతే అన్బాక్స్ చేసి చూద్దాము. నిన్నైతే ఒక పార్సల్ వచ్చింది, ఇది కూడా అమెరికా నుంచి వచ్చేసింది. నిన్న రెండు పార్సల్స్ అన్బాక్స్ చేసినాం కదా, అమెరికా నుంచి ఒక సిస్టర్ గిఫ్ట్స్ పంపించింది కదా మనకి.
అవును.
ఈ గిఫ్ట్ కూడా ఆమెనే పంపించేసింది. ఇప్పుడు అన్బాక్స్ చేద్దాము.
ఏమో కార్డు ఉంది,
కార్డా ఓపెన్ చేసి చూద్దాం. చూద్దాం ఫస్ట్ ఇట్లా చూపించు నాకు ఒకసారి. జ్యువెలరీ ఉన్నట్టుంది ఇందులో ఏదో,
చూద్దాం.
మెల్లగా ఓపెన్ చేయి. అది సిల్వర్ కాయిన్ లాగా ఉంది. 5 gram silver coins, pure silver అంట, సిల్వర్ కాయిన్. ఓకే.
ఇంకొకటి కార్డు ఉంది.
ఇంకా దాంది దాంది అన్నట్టు కార్డ్ అది. ఓకే, సైడ్కి పెట్టేసి అది సిల్వర్ కాయిన్ వచ్చేసింది.
Dry fruits.
Dry fruits, mix nuts అంట. అన్ని డ్రై ఫ్రూట్స్ అన్నట్టు మిక్సింగ్, అందరు తినొచ్చు అన్నట్టు అది. ఓకే. ఇంకా
శారీ.
శారీ ఏ colour sari?
Brinjal.
Brinjal, pure brinjal కాదు కదా, కొంచెం లైట్ బ్రింజాల్ అన్నట్టు.
లైట్.
ఓకే.
బాగుంది కదా?
Okay, super.
బాగుంది కదా? ఇంకొక శారీ.
అది మెరూన్ లాగా ఉంది లైట్గా.
మెరూన్ బ్లాక్ అంచు. బాగుంది ఇది.
ఓకే, రెండు శారీస్ సూపర్ ఉన్నాయి. అదేంటిది బొమ్మలాగా ఉంది కదా, చిన్నపిల్లలు ఆడుకునేది ఉంటుంది కదా.
బొమ్మ. బ్యాగ్ బావా.
బ్యాగా? తేజస్వికి వస్తుంది.
బాగుంది.
క్లాత్ బాగున్నట్టుంది దాన్ని.
స్మూత్గా ఉంది, బాగుంది. మమ్మీ బ్యాగ్ చూసిందంటే ఇప్పుడు వేసుకొని స్కూల్కి పోతా అంటారు.
ఇప్పుడే నేను స్కూల్కి వెళ్ళిపోతా అంటారు కదా. తేజస్వి లేదా విజయ్?
లేదు. ఇంకేం చిట్టీలో ఉంది.
అంతే కదా. ఏమేమి వచ్చినాయి? ఒకటి సిల్వర్ కాయిన్, డ్రై ఫ్రూట్స్ ఒకటి, బ్యాగు, రెండు చీరలు.
ఒకటేమో డ్రై ఫ్రూట్స్, బ్యాగ్, రెండు శారీస్.
మీకు ఇద్దరికి చెరొక చీర వచ్చేసింది అన్నట్టు. <laughs> ఓకే.
బాగున్నాయి అన్నీ.
అన్ని గిఫ్ట్స్ బాగానే ఉన్నాయి, సూపర్.
Thank you అక్క, మాకు గిఫ్టులు పంపించినందుకు.
<laughs> బాగున్నాయి కదా చీరలు.
బాగున్నాయి. ఇది బ్లౌజు.
అది బ్లౌజ్ దానిలో, ఆ చీరలో అది బ్లౌజ్ అని.
దీనికి ఇది బ్లౌజ్.
ఇదేమో కొంగు. అంచుకి ఇట్లా వచ్చింది డిజైన్.
స్మూత్గా ఉన్నాయి కదా అక్క.
అవును, బాగున్నాయి.
స్మూత్గా బాగున్నాయి కదా, క్లాత్స్ బాగున్నాయి కదా.
ఇది కొంగు దీనికి.
బాగుంది. బాగున్నాయి. ఇది చూడు విజయ.
నాన్న మీరు ఒకసారి బాక్స్ ఓపెన్ చేసి టేస్ట్ చేయండి నాన్న. అది
తీ.
చెల్లె నానమ్మ తాత ఇంకా వెళ్ళిందిరా, వస్తుంది కొద్దిసేపు అయితే. మెల్లగా మెల్లగా తీయండి నాన్న.
వస్తుంది.
బాగున్నాయి రెండు.
రెండు చీరలు చాలా బాగున్నాయి, సూపర్. ఇదంతా ఓపెన్ చేయి విజయ్ పిల్లలకి. ఏ పిన్నికిరా, పిన్నికిరా, ఏళ్ళు కోసుకున్నావు. మెల్లిగరా.
ఏంటి నీకు అది ఎట్లుంది?
బాగుందా?
తీయగుందా పుల్లగుందా?
ఎట్లున్నాయి నాన్న? అన్నీ నట్స్ అన్నట్టు, బాదం, కిస్మిస్లు, మిగతా అన్నీ అవి మిక్సింగ్. తేజస్ ఉంటే చాలా అల్లరి చేస్తుండే ఇప్పుడు కదా.
అవును. పంపించిన అన్ని గిఫ్టులు బాగున్నాయి అక్క, పంపించినందుకు thank you.